చొల్లంగి అమావాస్య రోజు ఇలా దీపం ముట్టించుకోవాలండి. ఇలా దీపం ముట్టించుకోవడం వలన ఆరోగ్య సమస్యలు దూరం అవుతాయి. సో దానికి కావలసినది బియ్యం పిండి. బియ్యం పిండి వేసుకోవాలి. ఇది షుగర్ పౌడర్, షుగర్ పౌడర్ వేసుకోవాలి. ఇలాచీ పౌడర్, ఈ మూడు ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇలా అయితే రెడీ చేసుకొని ఇందులో ఆవు నెయ్యి పోసుకోవాలి. ఆవు నెయ్యి పోసుకొని 2 ఒత్తులతో పువ్వొత్తు రెడీ చేసుకొని దీపాన్ని వెలిగించాలి. వైద్య వీర రాఘవేంద్ర స్వామి ముందు ఈ దీపాన్ని వెలిగించాలి, లేదా వెంకటేశ్వర స్వామి ముందు కూడా వెలిగించవచ్చు. సో ఈ సంవత్సరం మనకు 9th రోజు వస్తుంది, ఫిబ్రవరి 9th రోజు. ఇలా అగరబత్తితో దీపం వెలిగించుకోండి. ఇలా అయితే వెలిగించుకోవాలి. ఈ దీపం కొండెక్కిన తర్వాత ఈ పిండి నెయ్యి ఒక ముద్దలాగా చేసుకొని ప్రసాదంగా తీసుకోవచ్చు. తమిళనాడులో ఈ అమావాస్యను రోగాలను హరించే అమావాస్యగా నమ్ముతారు. దీర్ఘకాల రోగాలతో బాధపడుతున్నవారు, మానసికంగా బాధపడుతున్నవారు ఈ ఒక్క దీపాన్ని పెట్టి ఆ స్వామివారికి షోడోపచార పూజ చేసుకొని ఈ చిన్న పరిహారం చేయటం వల్ల చక్కని ఆరోగ్యం ఆ స్వామి మనకు ప్రసాదిస్తారు. తమిళనాడులో తిరువరూరులో ఈ స్వామివారి టెంపుల్ అయితే ఉందండి. దీర్ఘకాలిక రోగాలతో బాధపడుతున్న వారు మాత్రం వెండి, రాగి కానీ కడియాన్ని పూజలో పెట్టి 3 డేస్ వేసుకున్న తర్వాత 3 అమావాస్యలు అలాగే పూజ చేసుకొని తిరువలూరు వెళ్ళి ఆ కడియాన్ని హుండీలో వేస్తారు. అక్కడే వృత్ పాపనాశిని ఉంటుందండి. ఆ జ్వలంలో ఒక బెల్లం ముక్క వేస్తారు. అక్కడ దీపాన్ని కూడా వెలిగిస్తారు. సో అక్కడ వెళ్ళలేని వారు ఈ పూజ చేసుకున్న తర్వాత ఇంట్లోనే ఒక బౌల్ తీసుకొని అందులో వాటర్ వేసి కుంకుమ పసుపు వేసుకొని వృత్ పాపనాశినిగా భావించి అందులోనే చిన్న బెల్లం ముక్క వేసేయండి. ఈ జలాన్ని కొంచెం తీర్థంలాగా స్వీకరించండి.
మీకు కుదిరినప్పుడు వెళ్ళి ఆ కడియాన్ని హుండీలో వేసి రండి.
ఈ ఒత్తుని తీసేయండి. ఇది ఇందులో నెయ్యి వేసాం కదా, దాన్ని ఒక ముద్దలాగా చేసుకోవాలి. చేసుకొని ప్రసాదంగా స్వీకరించండి ఇంట్లో వాళ్ళందరూ.
Thank you for watching.